హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రో Numerologist Rahaman గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలను ఉపయోగిస్తారు సార్?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. మన లైఫ్ 80 to 90% మన జాతక చక్రం ప్రకారమే జరిగిద్దమ్మా. ప్లస్ న్యూమరాలజీ ప్రకారం అసలు పేరు బాగుందా లేదా, పేరు బలం అంటారు. పేరు బాగుంటే లైఫ్ బాగుంటుంది, పేరు బాగోకపోతే లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పేరు ఎలా ఉన్నది, అలానే చేయి చూస్తాను. చేయి చూసి కూడా అద్భుతమైన విషయాలు చెప్పచ్చు. అలానే ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే అని ఆ ఫేస్లో కూడా మన 100 years మన లైఫ్ తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా signature is the most important in the life. ఎలా సంతకం పెడుతున్నాం ఏంటి, దాని మీదే మన హెల్త్ ప్రాబ్లమ్స్, మన లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంటాయి.
ఓకే.
తర్వాత marriage date. Marriage date is the most important in the life. First date of birth అయితే దాని ప్రకారం మన లైఫ్ జరిగిద్ది. అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు. ఆ పెళ్లి దగ్గర నుంచి అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మ్యారేజ్ డేట్ కూడా బాగుంటే లైఫ్ బాగుంటుంది. సో మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఎలా రాస్తున్నారు, ఈ రాసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది తెలిసిపోతుంటుంది. అలానే face reading, signature analysis, marriage dates, ఇలా ఇన్ని శాస్త్రాలు చూస్తాను నేను. చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా అన్ని రకాలు చేయించుకొని ఇలా మేలు పొందటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
సార్, కొంతమంది ఎన్నోసార్లు ట్రై చేస్తూ ఉంటారు, అంటే ఎన్నో డాక్టర్స్ని కలుస్తూ ఉంటారు, కానీ ఎట్లా అయినా కూడా పిల్లలు పుట్టరు. మరి అలాంటి వాళ్ళకి న్యూమరాలజీ పరంగా ఏమైనా నంబర్స్ చేంజ్ చేస్తే ఏమైనా లాభం ఉంటుందా సార్?
మీరు ఆలోచించాల్సింది ఏంటంటే అందరికీ పిల్లలు పుడుతున్నారు, మనకు పుడతాం లేదు అంటే ఏదో లోపం ఉంది. అది సైంటిఫిక్గా లోపం ఉందా, పేరులో లోపం ఉందా, ఎక్కడో ఒక చోట లోపం ఉంది కాబట్టి కలగటం లేదు. ఈ రోజున మీరు రోడ్డు మీదకి వెళ్తే ఎన్ని స్కూల్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ అన్ని సంతాన సాఫల్య కేంద్రాలు అని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు పెట్టేశారు. అలా రీజన్ ఏంటంటే సంతానాలు కలగటం లేదు, కలగటం లేకంటే ఇబ్బంది పడుతున్నారు. మీరు మీ డాక్టర్ సలహా తీసుకోండి, వద్దని నేను అంటున్నా. మీ డాక్టర్ సలహా మీరు తీసుకొని అయినా కానీ సంతానం కలగకపోతుంటే అసలు ఎందుకు కలగటం లేదు అనేటువంటిది ఈ విధంగా కూడా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ప్రకారంగా కూడా తీసుకోండి. తీసుకున్నప్పుడు ఇప్పుడు సపోజ్ 10 ఏళ్ళు అయింది పెళ్ళయ్యి, పిల్లలు లేరు అనుకోండి. పిల్లలు లేనప్పుడు మీరు నా దగ్గరికి వస్తే ఇలా సంతానం లేదండి అని చెప్పారు. చెప్తే నేను ఒక నంబర్ ఇచ్చి ఈ నంబర్ చదవండి అమ్మా, మీ ఫోన్లో ఈ నంబర్ 46 అనే నంబర్ చదవండి అని చెప్తా. 46 అనే నంబర్ చదవండి అని చెప్తే అక్కడ రాస్తాడు క్లియర్గా, సంతానం లేని వారు ఈ సంఖ్యను ఉపయోగిస్తే తప్పనిసరిగా సంతాన భాగ్యం కలుగుతుంది అని రాస్తాడు.
ఎక్కడ మీ ఫోన్లో. ఇదేంది ఇట్లా రాశాడండి, సంతానం లేని వాళ్ళకి తప్పనిసరిగా అంట. అమ్మ ఈ నంబర్ పెట్టుకొని సంతానం కలగొచ్చు అంటాడు. డాక్టర్ గారు కూడా ఈ మందులు వాడండి సంతానం కలగొచ్చు అంటాడు. ఈయన అట్లాండు, సంతానం లేని వారు ఈ సంఖ్యను ఉపయోగిస్తే తప్పనిసరిగా సంతాన భాగ్యం కలిగిద్ది అంటాడు. ఇదేంది ఇట్ట అన్నాడని మీ ఫ్రెండ్స్ ఫోనుల్లో, మీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫోనుల్లో అన్నీ చదివితే they get good wife and good children అని రాసి ఉంటుంది. ఎమ్మటి ఆ నంబర్ అప్లై చేస్తా. అప్లై చేసి కనిపించిందిగా మీకు కూడా. మీరు మీ పేరు కొడితే 46 అక్కడ వచ్చేసిద్దిగా. ఇంతకుముందు 48 ఉందనుకోండి అమ్మ, 48 మీరు చదువుకుంటారు, పిల్లలు లేరనేది తెలిసిపోతుంది. నేను కరెక్ట్ చేసి మేము కొట్టినప్పుడు ఏదో వచ్చిందిగా నంబరు, ఆ 46 నెంబరు సెట్ చేసి చదివిచ్చిందే పెడతా. ఎమ్మటే 1 ఇయర్కో 2 ఇయర్స్కో పిల్లలు కలిగేసి, సార్ నాకు పిల్లలు పుట్టారండి, ఆ పిల్లల పేర్లు పెట్టండి, లేదా డెలివరీ డేట్లు ఇవ్వండి, ఇలా మీరు మాకు దేవుడు అండి, అసలు సంతానం లేదని అందరూ అన్నారు, కలిగారండి అని ఇలా చెప్పుకునే వాళ్ళు ఎంతోమంది. ఇలాంటివి అసలు ఇది నేను అనేది ఏంటంటే, మళ్ళీ నేను కూడా చక్కగా చెబుతున్న విషయం ఏంటంటే, ఒకవేళ సంతానం లేదని వచ్చారమ్మా, ఒకవేళ కలగలేదు అనుకుందాం, నా దగ్గరకు వచ్చినా కలగలేదు అనుకుందాం, ఇప్పుడు కలగల అప్పుడు కలగల, మహా అయితే ఫీజు పోయింది. కానీ కలిగితే ఫ్యామిలీ సెట్ అయిపోవాలి, లైఫ్ సెటిల్ అయిపోవాలి, వంశం నిలబడిపోవాలా. అది ఆలోచించండి. ఈయన దగ్గరికి వెళ్తే పుడతారా లేదా, పుడతారా లేదా, వద్దమ్మా, పోనీ ఫీజు మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఏంది ఆ 1000 రూపాయలు 2000 అయింది, ఎంతలో సంపాదించవచ్చు, వెళ్ళండి, వంశాన్ని నిలబెట్టేస్తుంది, వంశాలు నిలబడిపోతాయి. అంతకన్నా ఏం కావాలి లైఫ్లో. అందువల్ల అలా చేసుకోండి అమ్మ, చాలా బాగుంటుంది. నమస్కారం.